మలిదశ తెలంగాణ ఉద్యమంలో తొలిసారిగా అమరుడైన కాసోజు శ్రీకాంతాచారి 11వ వర్ధంతిని పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. గురువారం రోజున పాఠశాల ఆవరణలో జరిగిన కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు వికృతి లక్ష్మీనారాయణతో పాటు పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థులు శ్రీకాంతాచారికి నివాళులు అర్పించారు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో అమరుడైన కాసోజు శ్రీకాంతాచారి 11వ వర్ధంతి వేడుకలను చందుర్తి మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో గురువారం రోజున నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకాంతాచారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం మాట్లాడుతూ 2009 నవంబర్ 29న ఎల్బీ నగర్లో తెలంగాణ ఉద్యమంలో భాగంగా అప్పటి ఉద్యమకారుడైన ఇప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ను అరెస్టు చేయడానికి నిరసనగా నిరసన ధర్నా కార్యక్రమంలో శ్రీకాంతాచారి ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడని అన్నారు. 5 రోజుల పాటు మృత్యుతో పోరాడి శ్రీకాంతాచారి జై తెలంగాణ అంటూ తుదిశ్వాస విడిచిన రోజు డిసెంబర్ 3 అని ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క తెలంగాణ వ్యక్తి పోరాటం కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆయనతో పాటు ఉపాధ్యాయులు కడారి నరేష్, కట్కూరు ముఖేష్, విద్యా కమిటీ చైర్మన్ శ్రీనివాస్ తదితరులు హాజరయ్యారు.
నవంబర్ 29న ఎల్బీ నగర్ చౌరస్తాలో అంబేద్కర్ సాక్షిగా మరి తెలంగాణ వస్తుందో రాదో సీమాంధ్రుల ప్రభుత్వం అరెస్టులకు దమనకాండకి వ్యతిరేకంగా తాను ఆత్మాహుతి దాడి చేసుకోవడం, 5 రోజులు మరి కామిని యశోద మరి అపోలో ఉస్మానియా హాస్పిటల్ కూడా మరి పోరాటం, చావు బతుకుల మధ్య పోరాటం చేసిన సందర్భంలో కూడా నేను బతికుంటే మరొకసారి తెలంగాణ కొరకు చావడానికి సిద్ధంగా ఉన్నా అన్న శ్రీకాంతాచారి తెలంగాణ ఉద్యమానికి ప్రేరణ కల్పించిండు. నేటికి 4 కోట్ల తెలంగాణ ప్రజల్లో గుండెలో నిలిచిపోయినటువంటి శ్రీకాంతాచారి వాళ్ళ సొంత గ్రామమైన నల్గొండలో వారి విగ్రహాన్ని పెట్టడం పాటు పాఠ్యపుస్తకాల్లో శ్రీకాంతాచారి తెలంగాణ హీరోల ఉద్యమకారుల యొక్క చరిత్రల ఆయనను భాగస్వామ్యం చేసి ఆయన చరిత్రను పెట్టాలని, అదేవిధంగా అమరులైన ప్రతి కుటుంబాన్ని మరి ఏమైనా కేసులు ఉంటే ఇప్పటికి కూడా ఆ కేసులను మాఫీ చేసి మరి వాళ్లకు ఆ అర్హులైనటువంటి అమరవీరుల కుటుంబాలకు ఉద్యోగ భద్రతను కూడా కల్పించాలని ఈ వేదిక ద్వారా తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. జోహార్ శ్రీకాంతాచారి.